Hi viewers, ఆ అమ్మాయిల పేర్లు నేను చెప్పదలుచుకోవట్లా, బట్ అమెరికాలో ఎక్కడ ఏంటి నేను చెప్తాను. డాలర్ డ్రీమ్స్ అనేవి ఏవైతే ఉంటాయో అవి ఎంత ప్రమాదకరమో ఇక్కడి నుంచి ఇప్పుడైనా మీరు తెలుసుకోండి. ఇద్దరు తెలుగు అమ్మాయిలు, ఒకరు గుంటూరు, ఒకరు హైదరాబాదు. ఏజ్ వచ్చేసి ఇరవై ఇరవై ఒకటి. వీళ్ళు న్యూ జెర్సీలో ఒక యూనివర్సిటీలో ఎంఎస్ చేయడానికి వెళ్ళారు. ఎప్పుడు రెండు వేల ఇరవై మూడు అంటే లాస్ట్ ఇయర్. Then అక్కడ షాప్ రైట్ అని చెప్పేసి ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళారు. అరౌండ్ ఇరవై తొమ్మిది వస్తువులు వాళ్ళు పర్చేస్ చేయడం జరిగింది. అందులో రెండు వస్తువులకు తాలూకు మాత్రం వాళ్ళు అమౌంట్ కట్టారు, రిమైనింగ్ అమౌంట్ కట్టలేదు వస్తున్నారు. అక్కడ ఎలా ఉంటుందంటే మీరు ఏ వస్తువు అయితే కొంటారో దాన్ని జస్ట్ స్కాన్ చేసి క్యూఆర్ కోడ్ నమోదైంది కదా, then అది మీరు అందులో వేసుకోవాలి. ఆ నమోదైన తాలూకు బిల్లు కౌంటర్ దగ్గర కట్టేసి రావాలి. వీళ్ళు రిమైనింగ్ వాటికి అలా స్కాన్ చేయకుండా జస్ట్ వాళ్ళ లగేజ్లో వేసేసుకున్నారు. బట్ ఇదంతా సీసీటీవీ ఫుటేజ్లో కనపడింది వాళ్ళకి. Then మీ దగ్గర ఇంకా మెటీరియల్ ఉంది మీరు తీసుకున్నవి, బట్ వాటికి బిల్లు కట్టకుండా మీరు వెళ్తున్నారు. సో ఇది వచ్చే షాప్ లిఫ్ట్ అన్నట్టుగా అన్నారు. అంటే షాప్ లిఫ్ట్ అంటే మామూలుగా షాప్ అంతా లేపేయటం అన్నట్టు కాదు, జస్ట్ ఆ టర్మ్ అన్నట్టు. అంటే మీరు దొంగతనానికి పాల్పడుతున్నారు వాంటెడ్గా. అరౌండ్ ఇంకా నూట యాభై డాలర్లు ఎంతో చెల్లించాలి. Then వాళ్ళు ఫస్ట్ బుకాయించారన్నారు. ఆ తర్వాత లేదు లేదు మేము పే చేస్తాం, పోలీసు వద్దు ఏమొద్దు కేసు వద్దని చెప్పేసి అడిగారట. ఇదంతా మొన్న మార్చి పంతొమ్మిదిన జరిగింది. మరి ఇప్పుడు ఇది ఏప్రిల్ పంతొమ్మిది, ఇప్పుడు బయటకు వచ్చింది ఏంట్రా బాబు అంటే ఈ మధ్యలో వాళ్ళు అరెస్ట్ అవ్వటం, జైలుకి వెళ్ళటం, ఆ తర్వాత బయట రావటం అన్నీ జరిగిపోయింది. ఇదంతా కూడా యూట్యూబ్లో పెట్టారు. Then అప్పుడు మన ఇండియాలో ఇప్పుడు అంతా డిస్కస్ చేస్తూ ఉన్నారు. సీరియస్లీ మన దగ్గర ఉన్నంతలోనే హ్యాపీగా బతికేస్తూ ఉంటాం. మనకి ఏ సాయం వల్ల ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్యామిలీ ఉంటారు. ఇన్ కేస్ నిజంగానే మనం తప్పు చేస్తే లోకల్గా ఉన్న వాళ్ళు వచ్చి చెప్తే పోలీసులు కేసు కూడా ఫైల్ చేయరు, ఓకే వెళ్ళమ్మా అంటారు. లేదు షాప్ వాళ్ళే అనుకుందాం, క్లిప్టోమానియా అంటే ఓ రకమైనటువంటి మానసిక వ్యాధి. అదేంటి, దొంగతనం చేస్తుంటారు అవసరం లేకపోయినా, వాళ్ళకి తెలుసు కానీ చేయకుండా ఉండలేరు. దీనికి మెడిసిన్స్ వాడాలి, కౌన్సిలింగ్ తీసుకోవాలి, థెరపీలు ఉంటాయి, చాలా ఉంటాయి. ఈవెన్ మనలో కూడా చాలామంది చిన్నప్పుడు కావచ్చు, పెద్ద అయిన తర్వాత కావచ్చు, తెలిసి తెలియకుండా కొన్ని వస్తువులు తీసేసుకుంటాం, గిల్టీగా అనిపించింది. ఆ తర్వాత ఆ తర్వాత ఇది అసలు మనం ఎలా చేసాం ఏంట్రా బాబు ఫీలింగ్ కూడా వచ్చింది. అంటే క్లెప్టోమానియా రిలేటెడ్ అది. సరే ఇప్పుడు విషయం ఏంటి, వాళ్ళు క్లెప్టోమానియానా, లేదన్నప్పుడు సరదాగా అలా చేశారా, లేదా నిజంగానే డబ్బులు లేక అలా చేశారా తెలియదు. బట్ విషయం ఏమని హైలైట్ అయింది, చదువుకోవడానికి ఎంఎస్ ఎంఎస్ చదువుకోవడానికి అమెరికా వెళ్ళి అక్కడ ఇలా చేసిన ఆడపిల్లలు అని చెప్పేసి.
సో ఇందా చెప్తున్న మధ్యలో డైవర్ట్ అయి ఉన్నాను కదా. సో మన దగ్గర ఎలా ఉంటుంది, కాపాడుకోవడానికి ఊరకులు ఉంటారు, అండ్ ఉన్న డబ్బు ఏదైతే దాన్ని హ్యాపీగా బతకొచ్చు, ఒకళ్ళు డబ్బులు అయితే సాయం చేసే వాళ్ళు ఉంటారు. అంటే అమెరికా కాదు, అక్కడ నీ పని నువ్వే చేసుకోవాలి. ఇది కాకుండా అక్కడ చదువుకుంటూ వెల్ నీకు డబ్బు బాగుంటే ఓకే, అదర్వైజ్ మీ వాళ్ళు పంపించిన డబ్బు సరిపోకపోతే అక్కడ ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతకాలి. ఈ మధ్యకాలంలో చూసాం, ఎవడు పడితే వాడు వస్తున్నాడు, చంపుతున్నాడు, ఏదో చేస్తున్నాడు. అండ్ ఆ తర్వాత చదువు అయిపోయిన తర్వాత జాబ్ వస్తే సరే, లేదంటే హెచ్ వన్ బి వీసా, ఈలోపు మరలు ఇంకో కోర్సు జాయిన్ అవుతూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే నేను గతంలో చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, ఆల్రెడీ అమెరికా వాళ్ళ గురించి నేను ఏం నెగిటివ్గా మాట్లాడను. ఎవరైతే అమెరికాలో వెళ్ళి చదవాలి, సెటిల్ అవ్వాలి, డబ్బు సంపాదించాలని అనుకుంటూ ఉన్నారో సీరియస్గా చెప్తున్నా, అయ్యా ఇక్కడ మీరు చిన్న జాబ్ చేసుకుంటూ ఉండే సంతోషం కూడా అక్కడ పెద్ద జాబ్ చేస్తూ ఉంటే ఉండదు. ఇక్కడ నూనె నచ్చ సినిమాలో మన వెంకటేష్ చెప్తాడు, సూపర్ చెప్తాడు. అంటే ఇప్పుడు నేను ఏదో కోర్సులో జాయిన్ అయ్యి జాబ్ చేసి ఫారిన్ వెళ్ళిపోయి అక్కడ నేను డబ్బు సంపాదించి మా నాన్నకు పంపుతూ ఉంటే మా నాన్న హ్యాపీగా ఉంటాడా? ఉన్నాడు కదా. ఇక్కడ ఉన్నాననుకో, మా నాన్నకి రోగం వస్తే టాబ్లెట్ వేస్తా, ఆయనకి ఏదన్నా హెల్ప్ కావాలంటే నేను చేస్తా, నాకు ఏ జాబ్ అవసరం లేదు. నేను పగలంతా ట్రాక్టర్ దున్నుకుంటా, లేదా పొలంలో వ్యవసాయం చేసుకుంటా, సాయంత్రం అయ్యాక సంగతి సినిమాకి వెళ్తా, ఫ్రెండ్స్ సరదాగా ఇంటికి వస్తా, చాలు. మా నాన్నకు బాగోకపోతే దగ్గర నేను చూసుకుంటా. ఈ సంతోషం మెయిన్. కానీ ఎక్కడో ఉండి నానా టాబ్లెట్లు వేసుకున్నాను ఫోన్లో అడిగి ఓకే జాగ్రత్త అని చెప్పడం అంటే అది కరెక్ట్ కాదంటాడు. నేను ఇప్పటి నుంచో చెప్తున్నది అదే, నాకు మల్టిపుల్ ఆఫర్స్ వచ్చి ఉన్నాయండి, బట్ నాకు నా ఫ్యామిలీ ఇంపార్టెంట్ అనుకున్నా ఉన్నా. దేవుడి దేవాల్లో ఉన్నంతలో పర్లా బాగానే సంపాదించుకున్నాను అనకూడదు, కానీ దేవుడిని అవసరం తగ్గట్టు రూపాయి రూపాయి ఇస్తున్నాడు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఇప్పటికైనా అమెరికా, యూకే, కెనడా, ఆస్ట్రేలియా అంటే ఫారిన్లో వీళ్ళు చదవాలి, సెటిల్ అవ్వాలి అనేటువంటి భ్రమలలో ఉన్నటువంటి వాళ్ళు దయచేసి ఒకటికి పదిసార్లు కాదు వంద సార్లు ఆలోచించండి. మనకున్న కెపాసిటీ ఏంటి, మనం ఎంతవరకు చదువుకున్నాం, మనకున్న టాలెంట్ ఏంటి, స్కిల్స్ ఏంటి, జాబ్ అక్కడ వచ్చిద్దా రాదా, అండ్ అక్కడ చదువుకునేటప్పుడు ఏమైనా ఇబ్బందులు ఉంటాయా ఉండవా, కీడించి మేలించండి, ఏం పర్లే. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ కూడా అదే, కీడించి మేలించండి. ఫస్ట్ నెగిటివ్ చెక్ చేసుకోండి, ఓవర్కమ్ చేయగలం, తట్టుకోగలం అంటే ఓకే, then positive వేలో ఆలోచించండి. అటు అమ్మాయిలు ఆల్రెడీ విడుదలై ఉన్నారు, బట్ ఇప్పుడు ఆ పాపం వాళ్ళకు సంబంధించేసి ఆ స్టోర్ ఏదైతే ఉందో షాప్ రైట్ ఆడికి వెళ్ళడానికి వీల్లేదు ఇంక లైఫ్ లాంగ్ వాళ్ళు. తర్వాత రేపు వాళ్ళకి హెచ్ వన్ బి వీసా కావచ్చు, జాబ్ రిలేటెడ్ కావచ్చు, ఈ దొంగతనం అనేది వాళ్ళ మీద ఉంది అని తేలితే ఆ కేసు కనుక ఉంటే వాళ్ళకి కష్టమే జాబ్ రావడం కానీ రిమైనింగ్ కానీ.
మరి పోలీసు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు ఏంటో, వాళ్ళైతే ఎంత డబ్బు అయితే కట్టాల్సింది దానికి డబ్బులు కడతామని చెప్పారట. తెలియకుండా ఇలా జరిగిపోయింది క్షమించని చెప్పేసి అన్నారట. రకరకాలు జరిగి ఉన్నాయట. నేను అందుకు వాళ్ళ పేర్లు కూడా మెన్షన్ చేయట్లే. బట్ మన తెలుగు వాళ్ళు ఆడపిల్లలు ఇదైతే నిజం. అండ్ ఇక మీదట అయినా సరే జాగ్రత్తగా అయితే ఉండండి, విదేశమైనా ఇక్కడైనా. అండ్ ఆ Video యొక్క మెయిన్ ఇంటెన్షన్ అయితే నిలబడి నీళ్లు తాగటం ఉత్తమం, పరిగెత్తి పాలు తాగటం కన్నా. అండ్ అమెరికా కానీ మిగతా ఏ కంట్రీస్ అయినా సరే విదేశాలలో వెళ్ళి చదవటం, డబ్బు సంపాదించడం అంటే ఎక్కడో ఒకళ్ళిద్దరికి సెట్ అయితే తప్ప మిగతా చాలామందికి ఇబ్బందులే. ఆల్రెడీ ఎంతమందిని తీసేస్తున్నారు, అది మాత్రం చెక్ చేసుకోండి.